చెలగాటమా?
ఖబర్దార్, ఖబర్దార్.
We want
justice. We want justice.
అరికట్టాలి ప్రైవేట్ పాఠశాల వసూలు చేస్తున్న ఫీజులను వెంటనే. అరికట్టాలి.
పరిష్కరించాలి ప్రభుత్వ పాఠశాలలో ఉన్న మౌలిక సమస్యలను.
విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా? పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను వెంటనే. విద్యార్థులతో చెలగాటమా?
విద్యార్థులతో చెలగాటమా? We want! We want! విద్యార్థులతో చెలగాటమా?
విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా? రావాలి, రావాలి, రావాలి.
విద్యార్థులతో చెలగాటమా?
పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను వెంటనే. పరిష్కరించాలి విద్యారంగ సమస్యలను వెంటనే.
విద్యార్థులకు అనేక రకాల ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. అదేవిధంగా సకాలంలో పాఠ్య పుస్తకాలు అందక ఈరోజు విద్యార్థులు బయట కొనుక్కునేటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణలో చూస్తున్నాం. అదేవిధంగా ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలు యాదేచ్ఛగా ఇష్టానుసారంగా ఫీజులు పెంచుతూ డొనేషన్ల పేరిట లక్షల లక్షల ఫీజులు వసూలు చేస్తున్నా ఈరోజు ఎంఈఓలు కావచ్చు, DEOలు కావచ్చు, పట్టించుకున్న దాఖలాలు ఎక్కడ లేవు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మేము ఒక్కటే సూటి అడుగుతున్నాం, ఏదైతే గత ప్రభుత్వం చేసినటువంటి పని ఈరోజు మీరు కూడా ఇదే పని చేస్తున్నారు. ఏదైతే ఆ ప్రభుత్వం విద్యార్థులను విస్మరించి విద్యారంగాన్ని పూర్తిగా తుంగలో దొక్కుతూ ఈరోజు విద్యార్థుల జీవితాలను అంధకారంలో నెట్టేస్తున్న పరిస్థితి ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది. అదే పాలన విధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీరు కూడా ఈరోజు ప్రైవేట్ పాఠశాలపైన చర్యలు తీసుకున్న దాఖలు ఎక్కడ లేవు. ఈరోజు కార్పొరేట్కు కొమ్ము కాస్తూ వాళ్ళు ఇచ్చేటువంటి ఎలక్షన్ ఫండ్కు మీరు వాళ్ళకు కొమ్ము కాస్తున్నారని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మొన్నటికి మొన్న పాఠ్య పుస్తకాలు పాఠశాలలో అమ్ముతున్నారని చెప్పేసి డైరెక్ట్ మనం పట్టుకున్న సందర్భంలో వాటిని ప్రత్యక్షంగా మేము అక్కడ ఎవిడెన్స్తో మేము అక్కడ పుస్తకాలు బయట వేసినా కూడా స్థానిక DEO మా యొక్క నెంబర్లకు స్పందించకపోవడం బాధాకరమైన విషయం. ఈరోజు DEO ఈరోజు పాఠ్య పుస్తకాలకు అమ్ముడు పోయి, ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలకు అమ్ముడు పోయి ఎంతవరకు ఈరోజు సొమ్ము కాజేసుకున్నాడని చెప్పేసి సభ ఈరోజు మీడియా మిత్రులందరికీ కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు విద్యార్థులకు కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది, ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈరోజు పేద విద్యార్థులు చదువుతున్నటువంటి విద్యా సంస్థలో ఈరోజు రిక్రూట్మెంట్ లేని కారణంగా, టీచింగ్ నాన్ టీచింగ్ లేని కారణంగా ఈరోజు విద్యార్థులు ప్రైవేట్ పాఠశాలలకు పోతుంటే ప్రైవేట్ పాఠశాలలు విద్యార్థుల యొక్క రక్తాలను, వాళ్ళ తల్లిదండ్రుల యొక్క రక్తాలను తాగుతున్నారు ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలు. వెంటనే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, స్థానికంగా ఉన్నటువంటి DEO కావచ్చు స్పందించి ఈ యొక్క సమస్యలపైన ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలపైన చర్యలు తీసుకొని, అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో టీచింగ్ నాన్ టీచింగ్ పోస్టులు వెంటనే భర్తీ చేయాలి, మౌలిక సదుపాయాలను వెంటనే ఏర్పాటు చేయాలి అని చెప్పేసి ఏబీ డిమాండ్ చేస్తుంది.